చేసుకోండి.
మీరు ఎప్పుడైనా సముద్రంలో స్నానం చేస్తున్నప్పుడు షార్క్ చేప మీ మీద దాడి చేసి మిమ్మల్ని తినాలనుకుంటే అప్పుడు మీరు చనిపోయే అవకాశం కన్నా ఒక కొబ్బరి చెట్టు కింద నిల్చున్నప్పుడు ఆ చెట్టు కొబ్బరికాయ మీ నెత్తి మీద పడితే చనిపోయే అవకాశం 4 రెట్లు ఎక్కువ. అందువల్ల మీరు కొంచెం కొబ్బరి చెట్లకు దూరంగా ఉండడం మంచిది. స్నేహితుడు లేదా స్నేహితురాలు ఏనుగు మృతి చెందినట్లయితే ఆ రెండో ఏనుగు తన గుండె సముద్రమంత దుఃఖంతో నిండిపోతుంది. తీవ్ర మనోవేదనకు లోనవుతుంది. దాంతో అది ఆకలిని కోల్పోతుంది, నిద్రపోలేదు, తన మిగిలిన ఏనుగుల గుంపుతో కలవలేదు, ఒంటరిగా గడుపుతుంది. దానిలో కోపం, చిరాకు పెరిగిపోతాయి. దాని మనసులో దుఃఖం కొండంత ఆ ఏనుగు యొక్క రోగ నిరోధక శక్తిని నాశనం చేస్తుంది. దీనివల్ల అది అనారోగ్యం పాలయ్యి కొన్ని సందర్భాల్లో చనిపోతుంది కూడా. ఇలా ఏనుగులు తన స్నేహితుడు లేదా స్నేహితురాలి మీద ఉన్న ప్రేమ వల్ల అవి చనిపోయిన బాధలో రెండో ఏనుగు కూడా చనిపోవడం చూస్తే ప్రేమ, కోపం, బాధ అనేవి మనుషులకే కాదు, మన ప్రకృతిలో ప్రతి ప్రాణిలో సహజ సిద్ధంగా ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు.